ఆర్థికంగా చితికిపోయి అష్ట కష్టాలు పడుతున్న దాయాది దేశం pakistan పంట పండింది. pakistan సముద్ర జలాల్లో భారీగా పెట్రోలియం నిక్షేపాలు గుర్తించడం జరిగింది. ఎంతగా అంటే ఆర్థిక సంక్షోభంతో బాధపడుతున్న దాయాది దేశం సమస్యలన్నీ ఒక్క దెబ్బతో తీరిపోనున్నాయని అనుకోవచ్చు. ఒక రకంగా చూస్తే ఈ అన్వేషణ ఫలితాలతో pakistan భారీ జాక్పాట్ కొట్టిందని అనుకోవచ్చు. pakistan ప్రాదేశిక జలాల్లో ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద చమురు, సహజ వాయువు నిక్షేపాలు బయటపడినట్టు సమాచారం. భారీగా పెట్రోలియం, సహజ వాయువు నిక్షేపాలను గుర్తించారు. చమురు, గ్యాస్ నిల్వలను కనుగొనేందుకు స్నేహపూర్వక దేశం సహకారంతో 3 ఏళ్ల సర్వే చేశామని డాన్ న్యూస్ టీవీ తెలిపింది. ఈ నిక్షేపాలను వెలికితీసి మార్కెట్ చేయడం ద్వారా పాక్ తన తలరాతను మార్చుకునే అవకాశం ఏర్పడింది. 3 ఏళ్ల క్రితమే పెట్రోలియం, సహజ వాయువు నిక్షేపాలను గుర్తించేందుకు జియోగ్రాఫిక్ సర్వేకి pakistan అనుమతించింది. పాక్ జలాల్లో విస్తారంగా ఉన్న గ్యాస్ నిల్వల గురించి సంబంధిత అధికారులు పాక్ ప్రభుత్వానికి తెలిపారు. బ్లూ వాటర్ ఎకానమీగా పిలిచే ఈ నిక్షేపాల ద్వారా ప్రయోజనం పొందేందుకు అన్వేషణ, బిడ్డింగ్ ప్రతిపాదన కోసం సమీక్ష నిర్వహిస్తున్నామని, వీటిని వెలికి తీయడానికి చాలా ఏళ్లు పట్టవచ్చని అంటున్నారు అధికారులు. సముద్రంలో నిక్షేపాల కోసం బావులు తవ్వడం, చమురు, సహజ వాయువుని వెలికి తీయడం లాంటి ప్రక్రియ దీర్ఘకాలిక ప్రయత్నం కావచ్చని, దీనికి పెద్ద మొత్తంలో పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు అభివృద్ధి అవసరమని సమాచారం. Oil and gas regulatory authority మేరకు సముద్ర గర్భంలో ఆయిల్ అండ్ గ్యాస్ నిల్వలు ఆశాజనకంగానే ఉన్నప్పటికీ ఎప్పటి వరకు అవి మార్కెట్లోకి వస్తాయన్న విషయంపై ఖచ్చితమైన గ్యారంటీ ఇప్పుడు లేదని చెబుతున్నారు. వీటి అన్వేషణకి $5 బిలియన్ గణనీయమైన పెట్టుబడి అవసరం. నిల్వలను వెలికి తీసేందుకు మౌలిక సదుపాయాలు కల్పనకు 5 ఏళ్లు పట్టే అవకాశం ఉంది. నిక్షేపాల పరిణామం, ఉత్పత్తి పునరుద్ధరణకు రేటు pakistan ఇంధన అవసరాలను తీర్చగలవో లేదో అన్నది అప్పుడే తేలనుంది. గ్యాస్ నిల్వలు బయటకు వెలికి తీయగలిగితే విదేశాల నుంచి చేసుకుంటున్న దిగుమతులను అదుపులో ఉంచుకోవచ్చు. విదేశీ మారక ద్రవ్యం మిగలవచ్చు. చమురు కోసం ఇతర దేశాలపై ఆధారపడటాన్ని తగ్గించవచ్చు. అయితే నిల్వలను సరిగ్గా విశ్లేషించి అన్వేషణ ప్రారంభించే వరకు ప్రస్తుత ఉత్సాహం చాలా వరకు ఊహాజనితమే అంటున్నారు విశ్లేషకులు. pakistan తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్న క్రమంలో ఈ ఆవిష్కారం వెలుగు చూసింది. 2022 భారీ వరదలు, వర్షాల తర్వాత pakistan క్రమక్రమంగా ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. 2024లో కేవలం 1.7% వృద్ధి కలిగి ఉంటుందని ఆర్థిక సంస్థలు అంచనా వేశాయి. 2023 నాటికి మొత్తం విదేశీ రుణాలు $126 బిలియన్ పైగా ఉండటంతో దేశం అప్పుల పాలైంది. అధిక ద్రవ్యోల్బణం, క్షీణిస్తున్న విదేశీ నిల్వలు, పెరుగుతున్న ఆర్థిక ఒత్తిళ్లు pakistan ఆర్థిక వ్యవస్థను బలహీనపరిచాయి. ఈ క్రమంలో pakistan ప్రజలకు అందిన ఆయిల్ అండ్ గ్యాస్ నిక్షేపాల వార్త ఆశలు రేపుతుంది. తమ దేశం రానున్న రోజుల్లో దుబాయ్లా ధనవంతమైన దేశంగా మారిపోతుందని అప్పుడే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
గతంలో దుబాయ్లో క్రూడ్ ఆయిల్ నిక్షేపాలు దొరికినప్పుడు ఆ దేశం ఆర్థికంగా దూసుకుపోయింది. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ధనిక దేశాల్లో ఒకటిగా మారింది. ఇప్పుడు దుబాయ్ ఎలా ఉందో సరిగ్గా అలాగే pakistan కూడా దూసుకుపోతుందని అంతా భావిస్తున్నారు. pakistan కూడా మరో దుబాయ్లో మారడానికి ఛాన్స్ ఉందని ఊహాగానాలు చేస్తున్నారు. pakistan కు చెందిన ప్రముఖ TV channel Dawn News TV సుమారు 3 సంవత్సరాల సర్వే తర్వాత pakistan సముద్ర సరిహద్దుల్లో భారీ చమురు నిల్వలు కనుగొన్నట్లు వెల్లడించింది. దీనికోసమే pakistan కు ఒక మిత్రదేశం నుండి భౌగోళిక సర్వే నిర్వహించడంలో సహాయం అందిందని తెలిపింది. డాన్ న్యూస్ టీవీ వార్తల ప్రకారం ఈ పెట్రోలియం రిజర్వ్ ప్రపంచంలోనే 4వ అతిపెద్ద రిజర్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ పెట్రోలియం నిల్వను సద్వినియోగం చేసుకునేందుకు pakistan సిద్ధమవుతుంది. బావుల తవ్వకం, అన్వేషణ మొదలైన వాటి కోసం త్వరలో బిడ్లను ఆహ్వానించే అవకాశం ఉంది. అయితే ఇంత ఉన్నప్పటికీ ఇక్కడ నుండి ముడి చమురు ఉత్పత్తి ప్రారంభించడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. ఈ విషయంలో చొరవ తీసుకుని పనులు త్వరగా పూర్తి చేస్తే pakistan ఆర్థిక పరిస్థితుల్లో మార్పు రావచ్చని అంటున్నారు. డాన్ చెప్పినట్టుగా ముడి చమురుతో పాటు సహజ వాయువు నిల్వలు కూడా దొరికితే అది pakistan LNG దిగుమతులను భర్తీ చేస్తుంది. అదే సమయంలో దిగుమతి చేసుకున్న ముడి చమురు స్థానంలో దీన్ని ఉపయోగించవచ్చు. అయితే ఈ రిజర్వ్ నుండి అన్వేషణ కోసం కనీసం $5 బిలియన్ పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. అది ప్రస్తుత పరిస్థితుల్లో pakistan ఏమాత్రం సాధ్యం కాని విషయం. ప్రస్తుత ప్రపంచంలోని టాప్ 30 ముడి చమురు దిగుమతిదారుల్లో pakistan ఒకటి. దీని వార్షిక ముడి చమురు దిగుమతి $5 బిలియన్ కంటే ఎక్కువగా ఉంటుంది. pakistan కు పెద్ద స్థాయిలో సౌదీ అరేబియా నుంచి ముడి చమురు లభిస్తుంది. అయితే ఇలా ఆ వార్త బయటకు వచ్చిందో లేదో pakistan మీడియాలో చర్చోపచర్చలు మొదలయ్యాయి. pakistan లో చమురు నిక్షేపాలు కనుగొనడం భారతదేశ ఆర్థిక వ్యవస్థపై కూడా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. చమురు కారణంగా pakistan ఆర్థిక వ్యవస్థ బలపడితే దాని వ్యూహాత్మక బలం కూడా పెరుగుతుంది. ఈ పరిస్థితి భారతదేశానికి అనుకూలంగా ఉండదు. అంతేకాకుండా చమురు నిల్వల కారణంగా ప్రపంచంలోని ధనిక దేశాలు ఈ ప్రాంతంలో అశాంతిని సృష్టించే అవకాశాలు పెరుగుతాయి. గతంలో ఇలాంటి పరిస్థితి ఇరాక్ లో కనిపించింది. మొత్తంగా చూసుకుంటే ఈ వార్తలు నిజమైతే pakistan కు మంచి రోజులు వస్తున్నట్లే కనిపిస్తుంది. అయితే అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా pakistan కు ఈ అదృష్టం వచ్చి మీద పడినా లాభం పెద్దగా ఉండదని అంటున్నారు పరిశీలకులు. ఎందుకంటే గతంలో ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఇలా అపూర్వ నిక్షేపాలు బయటపడ్డాయి. కానీ వాటి వల్ల ఆ దేశాలను పెద్దగా ఒరిగేదేమీ లేదు. అందుకు ఉదాహరణగా వెనిజులాను తీసుకోవచ్చని వారు అంటున్నారు. మీకు తెలుసా, విపరీతమైన ఇన్ఫ్లేషన్ తో బాధపడుతున్న వెనిజులాకు ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలో అదృష్టం పట్టింది. దాంతో ఇక తమ దరిద్రం వదిలినట్టేనని ప్రజలు భావించారు. కానీ వాస్తవం మరోలా ఉంది. అక్కడ నిక్షేపాలను వారు తవ్వి తీసే స్టేజ్ ను కూడా దాటారు. 2008 నాటికి రోజుకి 3.2 మిలియన్ బ్యారెల్స్ ముడి చమురును తోడుకునేలా వ్యవస్థలను వారు అభివృద్ధి పరుచుకున్నారు. కానీ థియరీ కన్నా ప్రాక్టికల్స్ ఘాటుగా ఉంటాయి. 13 సంవత్సరాలు గడిచిన 5 నుంచి 10 లక్షల బ్యారెల్స్ చమురును మాత్రమే వారు తోడగలిగారు.
ఇందుకు అనేక కారణాలున్నాయి. మరి అంతగా ఉత్పత్తి జరుగుతున్న దేశాభివృద్ధి పూర్తిగా అడుగంటింది. దేశంలో ఓ కూల్ డ్రింక్ కొనుక్కోవాలనుకున్నా చేతి నిండా నోట్లు కావాల్సిందే. అంతగా అక్కడ ధరలు మండిపోతున్నాయి. ఆ పరిస్థితి ఇప్పటికీ కొనసాగుతుంది. రాజకీయ అనిశ్చితి, విపరీతమైన ఉచిత వరాల పథకాలు ఆ దేశ ఆర్థికాన్ని నిలువునా దోచేస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. ప్రతి రాజకీయ పార్టీ అనేక వాగ్దానాలు చేస్తూనే అధికారంలోకి వస్తుంది. ఆ పథకాల అమలుకు వారి ఆయిల్ నిక్షేపాలు ఆవిరవుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆయిల్ నిక్షేపాలపై కూర్చున్న వెనిజులా దేశం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుంది. దీనికి కారణం పాలకుల అసమర్థ పాలన అని చెప్పాలి. ఇన్ని నిక్షేపాలు తమ కిందనే దాగి ఉన్నా ఇప్పటికీ ఇరాన్ నుంచి చమురు దిగుమతులు చేసుకుందే దేశం అవసరాలు తీరడం లేదు. దేశంలో లంచగొండితనం దారుణంగా ఉంటుంది. ఏ పని కావాలన్నా అవినీతి నీడలోనే జరుగుతుంది. ఆయిల్ వెలికి తీసే వ్యవస్థలో పైపులు చిలుము పట్టి దెబ్బతిన్నాయి. చెడిపోయిన యంత్రాలు ఆయిల్ రిఫైనరీలు ఉత్పత్తిని దారుణంగా తగ్గించాయి. నిజానికి ఓ వెలుగు వెలగాల్సిన వెనిజులా పెట్రోలియం పరిశ్రమ ఇప్పుడు మోకాలపై నిలబడింది. భూగర్భం నుంచి నేరుగా వినియోగదారులకు చేరాల్సిన చమురు సముద్రంలో లీక్ అవుతుండడం మరో దరిద్రం. మరి ఉగ్రవాదంతో సతమతమవుతున్న pakistan ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుందా, లేక వెనిజులా బాట పడుతుందా తెలియాలంటే మరికొంతకాలం ఎదురు చూడాల్సిందే.